Hello hi friends, welcome to Swapna garden and cooking వ్లాగ్కి స్వాగతం. ఈరోజు నేను కొన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేటివి ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నానండి. ఎప్పుడైనా నేను తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటాను. ఈరోజైతే నేను ఆన్లైన్లో తెచ్చుకోవడం జరిగింది. ఇవి ఎలా ఉంటాయి ఏంటి అనేది చూడాలండి. మరి మంచిగా వచ్చాయా లేదా, నేను తెచ్చుకున్న ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎక్కడి నుంచి అయితే తెచ్చుకుంటానో అవైతే పర్ఫెక్ట్గా తెలిసిన వారి దగ్గరనే తెచ్చుకుంటాను. ఈసారి అయితే చూద్దాము, ఆన్లైన్లో తెచ్చుకొని చూద్దాము ఎలా ఉంటాయో ఏంటో, కొంచెం ప్రైస్ తక్కువగా ఉండొచ్చు అనేది ఆలోచించి తీసుకొచ్చుకున్నానండి. చూడాలి మరి ఎలా ఉంటాయి ఏంటి, అంతే ఘాటు అంతే సువాసన అంతే బాగా ఉంటాయా లేవని చూడాలండి. ఇవి నేను మొత్తము two fifty grams two fifty grams తెచ్చుకున్నానండి. ఒక వర్మీ కంపోస్ట్ మాత్రం వన్ కేజీ వచ్చింది, అంటే సెవెన్ ఇన్ వన్ అని వచ్చేసిందండి. Vermi compost, Epsom salt and mustard cake, అలాగే ఎన్పికే ఇలా తెచ్చుకున్నానండి. ఎన్పికే అవి తెచ్చుకున్నాను. మరి నీమ్ కేకు, మరి కొన్ని డిఏపి, ఆర్గానిక్ డిఏపి అలాంటివి ఒక సెవెన్ ఐటమ్స్ అయితే వచ్చాయి. మరి చూడాలి ఎలా ఉంటుందో ఏంటో. డబ్బాలలో నేను స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, అందుకోసమనే ఇవి తీసుకొచ్చుకున్నాను. ఒక్కొక్కటిగా తీసి చదువుకుంటూ మీకు చూపించాలి నేను ఎలా ప్యాకేజ్ చేసుకుంటాను, ఎలా సారీ ఎలా స్టోరేజ్ చేసుకుంటాను అనేది మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నానండి. నాకు ఎక్కువగా మొక్కలకైతే నేను సీవిడ్ గ్రాన్యుల్స్ ఉంటాయి కదండి, వాటిని అండ్ ఎప్సమ్ సాల్ట్ని మరియు నీమ్ కేక్ని ఇవి ఎక్కువగా యూజ్ చేస్తుంటానండి. ఎందుకంటే మనకు మట్టిలో నెమటోడ్స్ అలాంటివి వచ్చేస్తుంటాయి, కొంచెం రూట్ వ్యవస్థ అనేది మొత్తము కుళ్ళిపోతూ ఉంటుంది కదా, అందుకోసమని అలాగా తీసుకొచ్చుకుంటూ ఉంటానండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొక్కలకి వీక్లీ వీక్లీ ఫర్టిలైజర్స్ అనేటివి ఇచ్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనము ఏదైతే మనం కంపోస్ట్ ఉంటుంది కదండి, కంపోస్ట్లో అప్పుడప్పుడు బలం తగ్గిపోయి ఆ మొక్కలు అనేటివి నీరసంగా తయారవుతూ ఉండుంటాయి. వాటిని ఎప్పుడూ డల్లుగా ఉండనివ్వనండి. మనం నవ్వుతూ ఉంటాం కాబట్టి మొక్కలు కూడా నవ్వుతూ ఉండాలని చెప్పేసేసి, అంటే నవ్వుతూ ఉండడం అంటే గ్రీనరీగా చూస్తే అవి వడలిపోయినట్టు అలా ఉండకుండా గ్రీనరీగా పచ్చగా ఉంటూ అవి అందంగా అటు ఇటు గాలికి తిరుగుతూ ఉంటే అలా ఉండాలని చెప్పేసేసేసి నేను ఎప్పుడూ ఎరువులు అనేటివి కంటిన్యూగా ఇచ్చేస్తుంటానండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ వీక్లీ వీక్లీ ఇస్తుంటాను ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే నేను చాలా తక్కువగా ఇస్తాను, ఎందుకంటే వర్షాలకు మొత్తము ఏవైతే మనం ఇచ్చుకున్న ఫర్టిలైజర్ అనేటివి భూమిపైన వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి అందుకోసమని ఇప్పుడైతే నేను ఈ వింటర్ సీజన్లో, సమ్మర్ సీజన్లో అయితే కొంచెం మొక్కలను కేరింగ్ అన్నీ చూసుకుంటానండి. సమ్మర్లో అయితే పర్టికులర్గా ఇంకా బాగా చూసుకోవాలి, ఎందుకంటే చాలా వరకు మొక్కలు చనిపోవడం, ఎండలకు చనిపోవడం అలా ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను తెచ్చుకున్న ఈ ఏవైతే ఫర్టిలైజర్స్ ఉన్నాయో అంత పర్ఫెక్ట్గా లేవు ఫ్రెండ్స్. చూసాను, అన్నీ విప్పి చూస్తూ ఉన్నాను, చూసాను. అసలు కొన్ని బాగా వచ్చాయి, కొన్ని బాగా రాలేవు. నాకు నీమ్ కేక్ అయితే ఇప్పుడు ఈ డబ్బాలో పోస్తున్నాను కదా, ఇదైతే ఏ మాత్రం బాగాలేదండి. నా స్మెల్ లేదు, నా ఏదీ లేదు, యావరేజ్గా ఉంది. అంటే ఏదో బయట పడేసిన మన్నుని గిట్లంగా మనకు పిండిలా తయారు చేసి ఇస్తారు చూడండి, అలాగ వచ్చేసింది. ఎప్సమ్ సాల్ట్ అయితే బాగానే ఉంది, అది ఎప్పుడైనా పర్ఫెక్ట్గానే వస్తుంది ఎక్కడికైనా. ఇంకొకటి మస్టర్డ్ కేక్, మస్టర్డ్ కేక్ పర్వాలేదండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది మస్టర్డ్ కేకే. మస్టర్డ్ కేక్ మాత్రం స్మెల్ సేమ్ నేను బయట చూశాను చాలాసార్లు, గానుగ నూనెలు గానుగ చెక్కలు తెచ్చుకుంటూ ఉంటాను కదా అక్కడి నుంచి. కాకపోతే నేను ఒక విషయం ఇక్కడ మెన్షన్ చేయాలనుకున్నాను, గానుగ చెక్కలు ఎక్కడైనా గానుగ నూనెలు పట్టే దగ్గర తీసుకొచ్చుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎప్పుడు కానీ three K G, five K G, two K G నాకు ఎలా అవసరం ఉంటే అలా తెచ్చుకుంటూ ఉంటాను. అక్కడ నాకు twenty five rupees per K G, twenty five rupees, thirty rupees అలా పడుతూ ఉంటుంది. కాకపోతే ఈసారి నేను ఏం చేశానంటే కొన్ని నాకు ఏవైతే దొరకనివి, మనకు అర్జెంటుగా కావాలన్నప్పుడు దొరకనివి మాత్రమే నేను బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకోవడం చేశానండి. ప్రజెంట్ అయితే ఇది బాగానే ఉంది. ఇది నేను ఏదైతే ఇంతకు ముందుకు మాకు దగ్గరలో ఉన్న గానుగ చెక్కల దగ్గర పీనట్ది కే అది కేక్ తెచ్చుకున్నాను కదా, దాంట్లో దీన్ని ఉడకంగా వేయాలని కటింగ్ కట్ చేసుకొని అయితే పెట్టానండి. అది ముందుగా నేను ఇందులో వేస్తున్నాను చూడండి. ఇందులో నేను చాలా బాగా మంచిగా ఫర్మెంటేషన్ అయ్యింది.
ఇదిగోండి ఇలా కరివేపాకు
ఇందులోనే వేసి కలిపేద్దామని అనుకుంటున్నాను. అవన్నీ స్టోర్ చేసేసేసి ఒక దగ్గర పెట్టేస్తున్నాను. ఇందులో కలిపేసేసుకొని ఒకసారి మీకు చూపించాలి ఎలా ఉంటుంది ఏంటి అని చూపించాలని చూపిస్తున్నాను. చిక్కగా పాలలాగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
చూడండి పాలలాగా ఎలాగుంది.
మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.